Welcome to First News Channel. This is Satyam Prasad. ఈరోజు మాజీ మేయర్ కటారి అనురాధ, కటారి మోహన్ దంపతుల హత్య కేసుకు సంబంధించి తుది తీర్పు ఇవ్వనున్న నేపథ్యంలో దీనికి సంబంధించిన ఐదు మంది నిందితులను కోర్టుకు హాజరుపరిచారు. ఇందులో భాగంగా చింటూ అలియాస్ చంద్రశేఖర్, వెంకటాచలపతి, మంజునాథ్, వెంకటేష్, అదేవిధంగా జయప్రకాష్ రెడ్డి, వీరి ఐదు మందిని కూడా ఈరోజు కోర్టులో హాజరుపరిచారు. జడ్జి వీరికి సంబంధించి ఐదు మందిని పిలిపించి కొన్ని ప్రశ్నలు వేసి వాటికి సమాధానాలు ఆయన నమోదు చేస్తారు. ఇదే క్రమంలో దీనికి సంబంధించి మరో అర్ధ గంటలో తీర్పు రానున్న నేపథ్యంలో తీర్పు తర్వాత కూడా దీనికి సంబంధించిన ఇరు వర్గాల న్యాయవాదులు కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో వాదోపవాదాలు విన్న తర్వాత తుది తీర్పును జడ్జి ఇవ్వనున్నారు. మరో అర్ధ గంటలో తుది తీర్పు రానున్న నేపథ్యంలో కోర్టు వాతావరణం ఉత్కంఠగా మారింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆహుతులు తీర్పు ఏ విధంగా ఇవ్వబోతున్నారు అన్న విషయం పైన ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.